దేవుని నామానికి స్తోత్రములు. మీ అందరికీ కూడా ప్రభు పేరిట వందనము తెలియజేస్తూ ఉన్నాను. మరి ప్రతి దినములాగానే ఈరోజు కూడా దేవుడు మనతో ఒక మంచి వాగ్దానం ద్వారా మాట్లాడబోతూ ఉన్నాడు. ఆ వాగ్దానం ఏంటి అనేది మనం చూద్దాము. కాబట్టి విన్న వాక్యాలు మీరు అనేక మందికి పంపించండి, వాళ్ళు కూడా దేవుళ్ళో ఎదగడానికి ముందుకు వస్తూ ఉంటారు. కాబట్టి కీర్తన గ్రంథము 102వ అధ్యాయం మనం తీస్తే, కీర్తనల గ్రంథము 102వ అధ్యాయము 17వ వచనం మనం చూస్తే, 102వ అధ్యాయము 17వ వచనం మనం చూస్తే, ఆయన దిక్కులేని దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు తిరిగి ఉన్నాడు. ఎవరి ప్రార్థన వైపు అంటండి? దిక్కులేని దరిద్రుల ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఉన్నాడు. ఈ కాలంలో మనం చూస్తే సాధారణంగా మనుషులు పేదవారిని పట్టించుకోరు, వారికి సహాయం అనేది చాలామందికి చేయకుండా ఉంటారు. ఎందుకంటే కనుక మేము ఎక్కువ ధనం దాచుకోవాలి, ధనం మీద ఆశ ఉన్న వాళ్ళు ఎప్పుడు కూడా పక్కన వాళ్ళకి వాళ్ళ సహాయం ఎప్పుడు కూడా చేయరండి. మనకన్నా కొంచెం తక్కువ స్థితిలో ఎవరన్నా ఉంటే కనుక వారికి మనం సహాయం చేస్తూ ఉండాలి. మరి అంతా బాగున్న కుటుంబాలు ఉంటూ ఉంటాయి, మంచిగా ధన సహాయం వస్తూ ఉంటుంది, కష్టములు ఇబ్బందులు లేకుండా మంచి కుటుంబం అంతా కూడా ఆరోగ్యంగా ఉంటూ ఉంటారు. వాళ్ళ ప్రార్థన కూడా దేవుడు ఆలకిస్తాడు. కానీ దరిద్రుల ప్రార్థన అంటూ ఉన్నాడు దేవుడు ఇక్కడ. ఏమంటే పేదవాళ్ళ ప్రార్థన, దిక్కులేనటువంటి వాళ్ళు. ఎందుకంటే దేవునికి నీ అందచందాలు దేవునికి అక్కర్లేదు, నీ చదువు సంధ్యలు దేవునికి అక్కర్లేదు, నీ యొక్క స్థితి దేవునికి అక్కర్లేదు, నువ్వు ఉన్నవాడివా లేనివాడివా అనేది దేవునికి అక్కర్లేదండి. దేవునికి కావాల్సిందల్లా నీ హృదయం ఒక్కటే. నువ్వు విశ్వాసంతో ప్రార్థన చేస్తే కనుక నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడు నీ ప్రార్థన ఆలకిస్తాడు, నీ ప్రార్థనకు ఆయన చెవి యొగ్గుతాడండి అనుకుంటూ ఉంటాం. మనము పేదవాళ్ళము కదా, ఏం చేయలేమేమో, ఏమంటే దేవుడు మన సహాయం చేయడేమో అనుకుంటూ ఉంటాం. కానీ ప్రియాది దేవుడు ఏమంటున్నాడు? దిక్కులేని దరిద్ర ప్రార్థన నిరాకరింపడంట దేవుడు. అంటే ఏంటి? పక్కన త్రోసివేయడు, వీళ్ళతో మనకేం పని ఉంది అని చెప్పి దేవుడు పక్కన త్రోసివేయడు ఎప్పుడూ కూడా. మనం బాధల్లో ఉన్నామంటే కనుక ఆయన మనల్ని ఓదార్చేవాడుగా ఉంటున్నాడు. మనం ఏడిస్తే ఆయన ఓదార్చేవాడుగా ఉంటున్నాడు. మనం కన్నీళ్లు పెడితే ఆయనకి బాధపడేవాడుగా ఉంటున్నాడు మన దేవుడు. అటువంటి ఆయన మనల్ని ఎందుకంటే విడిచిపెడతాడు? పక్షుల కంటే, జంతువుల కంటే మనల్ని దేవుడు శ్రేష్ఠులు అని చెప్పేసి అంటూ ఉన్నాడు. కాబట్టి ఆ శ్రేష్ఠమైనటువంటి మనల్ని దేవుడు ఎందుకంటే మనల్ని విడిచిపెడతాడు? ఖచ్చితంగా విడిచిపెట్టడు. నీ యొక్క బంధువులు విడిచిపెట్టినా సరే, నీ తల్లిదండ్రులు విడిచిపెట్టినా సరే, దేవుడు ఎప్పుడు కూడా మారని దేవుడు మన దేవుడు.
నువ్వు ఏ స్థితిలో ఉన్నా సరే దేవుడి యొక్క ప్రార్థన ఆలకించి నీకు సహాయం చేయగలిగినటువంటి ఆయన గొప్ప దేవుడు అన్నమాట. మరి మార్కు సువార్తలో ఒక ఆమె ఉంటూ ఉన్నది. యేసుక్రీస్తు ప్రభువారు కానుకలు పెట్ట నుంచి అందరూ కానుకలు వేస్తూ ఉన్నప్పుడు యేసుక్రీస్తు ప్రభువారు చూస్తూ ఉన్నాడు. ధనవంతులు అందరూ వచ్చి మంచిగా కానుకలు వేస్తూ ఉన్నారు కదా. కానీ ఒక పేద రానటువంటి స్త్రీ, ఒక పేద విధవరాలు ఏం చేసిందండి? రెండే రెండు కాసులు తీసుకువచ్చి ఏం చేసిందంటే కానుకగా వేసిందంట. అది యేసుక్రీస్తు ప్రభువారు చూశారు. దేవుడు కదా, ఆయనకు అన్నీ తెలుసు. ఎవరెవరు ఏ బాధల్లో ఉన్నారో, ఎవరెవరు ఏ కష్టాల్లో ఉన్నారో ఆయనకు బాగా తెలుసు. అయితే ఆమె ఆ రెండు కాసులు వేయటం చూచి యేసుక్రీస్తు ప్రభువారు అంటూ ఉన్నాడు, ఈమె ఎక్కువగా వేసింది అంటూ ఉన్నాడు. ఆమెకి లేమిలోనే ఉన్నది, ఏమీ లేకుండానే ఉన్నది, అయినా కానీ దేవునికి ఏం చేసింది, తీసుకువచ్చి ఆమె కానుక వేసింది అనుకుంటూ ఉంటారు. మనం చేసే పనులు ఎవరు పట్టించుకోరేమో అనుకుంటూ ఉంటారు. మనం చేసే పనులు ఎవరికి కనపడవేమో, మంచి పనులు చేస్తూ ఉన్నాం అనుకోండి, మంచి పనులు ఎవరు చూడటం లేదేమో మనుషులు అనుకుంటూ ఉంటారు. కానీ నువ్వు చేసే మంచి అంతా కూడా దేవుడు చూస్తూ ఉన్నాడు. బహుశా నిన్ను ఈ లోక ప్రజలు నీకు ఒక మంచి పేరు వాళ్ళు తీసుకురాలేకపోవచ్చు. ఏమండి, బహుశా ఈ లోక ప్రజల దగ్గర నీకు మంచి పేరు రాకపోవచ్చు, కానీ దేవుని దగ్గర మాత్రం నీకు మంచి పేరు వస్తూ ఉంటుంది. దేవుని త్రాసులో చూసినప్పుడు నువ్వు ఎలా కనపడతావు అంటే గొప్పవాడిలా కనపడతావు. అంతేగాని దేవుడు చెప్పారు కదా, నీ యొక్క అందాన్ని ఆశించడు, డబ్బును ఆశించడు, దేని కూడా ఆశించడు. నీ యొక్క ప్రవర్తన ఎలా ఉంది, దేవుడిలో ఎంత విశ్వాసంతో ఉన్నావు, నీ హృదయం ఎలాంటిది అని దేవుడు మాత్రమే చూడగలడు. అవి మాత్రమే చూస్తాడు. ఈ లోక సంబంధమైన ఏవి కూడా దేవునికి అక్కర్లేదు కదండి. ఈ లోక సంబంధమైన ఏవి కూడా అక్కర్లేదు. యేసుక్రీస్తు ప్రభువారు అంటాడు, ఆమె అందరికంటే ఎక్కువ వేసింది అంటూ ఉన్నాడు. ప్రభు ఈ శిష్యులు అంటున్నారు, ప్రభు అదెట్లా కుదిరింది నాయన, అనేక మంది ధనవంతులు వచ్చి వాళ్ళకు వచ్చిన నూనెంతా వేసేస్తూ ఉన్నారు కదా, ఎలా కుదిరింది ప్రభు అంటే యేసుక్రీస్తు ప్రభు అంటున్నాడు, ఆమెకి లేమిలో ఉండి కూడా ఆమె తీసుకువచ్చి కానుక వేసింది. చాలామంది కూడా అలా చేయరు. మన దగ్గరే లేవు డబ్బులు, మనం దేవుడికి ఏమి ఇస్తామండి, మన దగ్గరే కానుకలు లేవు, ఇంక దేవునికి మనం ఏం కానుక ఇస్తామని చెప్పి వెనక్కి వెనక్కి వెళ్తూ ఉంటారు. కానీ నీ విశ్వాసాన్ని దేవుడు అదే చూస్తూ ఉంటాడు. నువ్వు వేసిన ఎంత వేసావో అది చూడ్డు, నీ విశ్వాసం ఉందా లేదా, నువ్వు వేయటానికి విశ్వాసం ఉందా లేదా అనేది మాత్రమే దేవుడు ఏం చేస్తూ ఉంటాడు, పరీక్షిస్తూ ఉంటాడు. కాబట్టి మనం ఎప్పుడు కూడా మన హృదయాలు అనుకోకూడదు, మనకెవరు ప్రార్థన వినేవాళ్ళు లేరు, మనకు సహాయం చేసేవాళ్ళు లేరు అని మనం ఎప్పుడు కూడా అనుకోకూడదండి. మనకి ఒక దేవుడు ఉన్నాడు, ఆయన పేరు యెహోవా, సైన్యములకు అధిపతి యెహోవా ఆయనే. ఆయన మనకు సహాయం చేయవాడుగా ఉంటూ ఉన్నాడు. మరి హామాను మనం చూస్తే హామాను ఎస్తేరు గ్రంథంలో ఒక సైన్యాధిపతిగా హామాను ఉంటూ ఉంటాడు. అయితే మరి ఎన్ని ప్లాన్లు వేసినా సరే, మొర్దెకైని చంపాలని చెప్పి ఎన్ని ప్లాన్లు వేసినా సరే రాజుగారి ఆత్రము వద్దు వద్దు అని చెప్పి అంటూ ఉంటాడు. ఎందుకు ఇలా జరుగుతున్నది, ఏంటి నేను చెప్పింది ఏది కూడా రావటం లేదు ఏంటి అని చెప్పి హామాను అనుకుంటూ ఉంటే వాళ్ళ భార్య చెప్తున్నది. ఎవరి భార్య? హామాను వాళ్ళ భార్య చెప్తున్నది, అయ్యా నువ్వు పెట్టుకున్నది మామూలు అవుతా కాదు నాయన, ఆయన వాళ్ళ దేవుడు చాలా గొప్పవాడు అని చెప్పి నువ్వు అనుకుంటున్నావేమో. ఆ మొర్దెకై అతని యొక్క ప్రజలందరూ కూడా దిక్కులేనటువంటి వారు అనుకుంటూ ఉన్నావేమో, కానీ కాదయ్యా, వారికి గొప్ప దేవుడు తోడుగా ఉన్నాడు. అందుకనే నువ్వు ఎన్ని ప్లాన్లు వేసినా సరే ఆ ప్లాన్లు వర్కౌట్ అవ్వటం లేదు అని చెప్పి హామాను యొక్క భార్య చెప్పిందంట. నిజమే కదా, మొర్దెకై ఎంత మంచివాడు, ఎంత భయభక్తులు కలిగిన వాడు. ఏమండి, నమస్కారం చెప్పలేదని చెప్పేసి తన యొక్క ప్రజలను మొత్తాన్ని అంతం చేయడానికి, చంపవేయడానికి చేశాడు. మొర్దెకైని ఉరి తీయడానికి చూశాడు. కానీ చివరికి దేవుడు ఎలా చేశాడు? ఆ హామాన్నే ఆ ఉరికంబాన్ని ఎక్కించి చనిపోయేలా చేశాడు. చూశారు కదా, దిక్కులేని వాళ్ళు, జనం పేదవాళ్లే, కానీ వాళ్ళ వైపు ఎవరు ఉన్నారు? దేవుడు ఉన్నాడు అని చెప్పేసి మనకి వాళ్ళ దేవుడు వాగ్దానం చేస్తున్నాడు. దిక్కులేని వారు దరిద్రుల ప్రార్థన నిరాకరింపక వారి ప్రార్థన వైపు దేవుడు తిరిగి ఆలకించి వారి సహాయం చేయవాడుగా ఉంటున్నాడు అని చెప్పి దేవుడు ఈ రోజున వాగ్దానం చేస్తున్నాడు. దేవుడి వాగ్దానం దీవించి ఆశీర్వదించును గాక. ఆమేన్.